Hi friends, welcome to M L A Varanasi Surya. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఎవరు ఉండరు, శాశ్వత మిత్రులు కూడా ఎవరు ఉండరు అని చెప్పేసి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. కానీ ఇప్పుడున్న రాజకీయాల్లో ఇలాంటి రాజేష్ లాంటి అడ్డగాడిదల్ని వాడిని శాశ్వతంగా శాశ్వత శత్రువుగానే మేము భావిస్తూ ఉన్నాం. శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు, సో ఆ కాన్సెప్టు వీడికి వర్తించదు. వీడు లైఫ్లో చేయకూడని తప్పు పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తా అనడం. ఏది కూటమిలో ఉండి, బయట ఉండి నువ్వు ఎన్ని కథలన్నా వాడు, కానీ కూటమిలో ఉండి, కుటుంబంలో ఉండి వాడు అతిపెద్ద తప్పు చేశాడు. అందువల్లే వాణ్ణి శాశ్వత శత్రువుగా మేము అనుకుంటున్నాం, డిక్లేర్ చేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, వాడు పర్మనెంట్గా మాకు శాశ్వత శత్రువు వాడు. సో దాని తర్వాత టీడీపీని నాకించే పని ఇప్పుడు మొదలెట్టాడు. కానీ వాడి కథలు ఏం చేస్తున్నాడంటే ముప్పై సంవత్సరాలు టీడీపీలో ఉంటాడంట. కమింగ్ ముప్పై సంవత్సరాలు వీడు టీడీపీలోనే ఉంటాడంట. చూద్దాం, అది కూడా చూద్దాం. ఈడు మాట మీద ఉండడు, పనికిరాని ఎదవ అని మేమంటున్నాము. ముప్పై సంవత్సరాలు ఉంటా అని ఈడి నోటితోనే ఈడు అంటున్నాడు. చూడండి,
ఇప్పుడు మేము తెలుగుదేశం పార్టీ ఎప్పుడు తెలుగుదేశం పార్టీతో ఉన్నాం, రాబోయే ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీతోనే ఉంటాం. కానీ జన
చూసారా, ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీతోనే ఉంటాడంట. ఈ వీడియోని రికార్డ్ చేసి మరీ పెట్టుకోండి, డౌన్లోడ్ చేసి మరీ పెట్టుకోండి. ముప్పై సంవత్సరాలు టీడీ టీడీపీతో ఉంటాడంట వీడు. సింపుల్గా ఎవడైనా కూడా టీడీపీ కంటే స్పెషల్ ప్యాకేజ్ ఎవడైనా ఇచ్చాడనుకోండి, సో వీళ్ళకంటే బెటర్ ఆప్షన్ ఏదైనా దొరికిందనుకోండి, ఒక్క సెకండ్ కూడా ఆలోచించడు. ఎడంకాలతో తన్ని టీడీపీని, అంత పెద్ద టీడీపీని ఎడంకాలతో తన్ని ఆ పార్టీలోకి వెళ్తాడు వీడు. రాసి పెట్టుకోండి, ఈడు ఊసర వెళ్ళి చాలా డేంజరస్ క్యాండిడేట్. అందువల్లే శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు రాజకీయాల్లో అంటారు కదా, దాన్ని ఖచ్చితంగా వీడికి ఇంప్లిమెంట్ చేయలేం. ఇలాంటి పరంబోగుల్ని మేము శాశ్వత శత్రువులుగానే చూస్తాం. వాడు ఒకటి రెండు తప్పులు కాదు, తప్పుల మీద తప్పులు చేస్తున్నాడు. స్టార్టింగ్ స్టేజ్ నుంచి తీసుకోండి, స్టార్టింగ్ స్టేజ్ నుంచి ప్రాణ స్నేహితుల్ని నమ్మించి మోసం చేశాడు. ఛానల్ టైంలో, తన ఛానల్ పెట్టే టైంలో, సో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో బయట వాళ్ళు కూడా కాదు, వాడికి బాగా చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న ఫ్రెండ్స్ని మోసం చేసి ఎదగడానికి ప్రయత్నం చేశాడు, నంబర్ వన్. దాని తర్వాత ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్ని, ఎంతోమంది దళిత బిడ్డలు ఇక్కడ బతకలేక చావలేక అక్కడ గల్ఫ్ కంట్రీస్లో ఉంటూ వీడికి కమ్యూనికేషన్లో ఉంటే వాళ్ళ నుంచి ఓపెన్ డొనేషన్స్ ఇష్టం వచ్చినట్టు దండుకున్నాడు. ఇదిగో కార్ తీసుకోవాలి, ఇదిగో ఇది తీసుకోవాలి, ఇదిగో అది తీసుకోవాలని చెప్పేసి, నేను బాగుంటేనే మేము మనందరం బాగుంటాం, మన దళిత సోదరులంతా నాకు సపోర్ట్ చేస్తేనే మన దళిత కుటుంబానికి మనకున్న సమస్యలన్నింటినీ క్లియర్ చేయడానికి నేను పోరాడతానని చెప్పి మాయ మాటలు చెప్పి దళిత సోదరులందరినీ, ఎన్ఆర్ఐస్ని అందరినీ మోసం చేశాడు. నిజం చెప్పమని చెప్పండి, వాడి దగ్గర వాళ్ళ దగ్గర డబ్బులు దండుకొని ఇక్కడ బాగుపడలే. ఏమ్రా రాజేష్, ఒప్పుకో, నిజం ఒప్పుకో. దాని తర్వాత మెల్లగా వైసీపీకి ఎసరెట్టాడు, వైసీపీలోకి వెళ్ళాడు. వెళ్ళి అక్కడేం చేశాడు, అక్కడ కూడా జగన్ గారు వీడి వ్యవహారాలన్నీ చూసి ఈయన్ని ఎంటర్టైన్ చేయలేదు, వీడి కథలు కుదరలేదు అక్కడ. అక్కడ ఎడంకాలతో అంతే మళ్ళా యూట్యూబ్లో వచ్చి పడ్డాడు. యూట్యూబ్లో కాదు, అప్పుడు ఫేస్బుక్లో వచ్చి పడ్డాడు. యూట్యూబ్లోకి రాలేదు, ఫేస్బుక్లో పడ్డాడు. అది దీని అమ్మ ఏంద్ర ఇట్లా అయిందని చెప్పేసి మళ్ళా జనసేన వైపు టార్గెట్ చేశాడు, ఫోకస్ చేశాడు. అక్కడ పవన్ కళ్యాణ్ గారు వీన్ని పూర్తిగా స్కాన్ చేసి వీడు పనికిరాని అడ్డదిడ్డమైన రొట్టుగాడు ఈడని చెప్పేసి వాణ్ణి కనీసము జనసేన సభ్యత్వం కూడా ఇవ్వకుండా గేటు బయటే తన్నాడు. తంతే మళ్ళీ యూట్యూబ్లోకి వచ్చి పడ్డాడు. యూట్యూబ్లోకి వచ్చి పడి ఈ మాటలన్నీ చెప్పుకుంటూ ఎంటర్టైన్ చేసుకుంటూ వీడియోలు చేసుకునే ప్రాసెస్లో లోకేష్ గారు ఈడి బుట్టలో పడ్డారు. ఈడి బుట్టలో పడిన తర్వాత అక్కడ కొంచెం కలిసి వచ్చింది వీడికి. లోకేష్ గారు ఈయన్ని ఎంటర్టైన్ చేశారు. ఎందుకు? ఆయన అమాయక చక్రవర్తి, రాజకీయాలు కాదు కదా, సో బయట ప్రపంచంలో ఎలా బతకాలనో కూడా తెలియని పరిస్థితి లోకేష్ గారిది. ఓపెన్గా మాట్లాడుకుందాం, కొంచెం పచ్చిగానే మాట్లాడుకుందాం. అలాంటి మంచి మనిషి ఈడి బుట్టలో పడ్డాడు, అది కలిసి వచ్చింది. సో కొంచెం ఏంటంటే యూట్యూబ్ను డెవలప్ చేసుకోవడానికి సపోర్ట్ దొరికింది. సో ఎక్కడో లుంగీలు కట్టుకొని లింగు లింగు మండుకుంటూ వీడియోలు చేసుకుని ఈడు మెల్లగా చిన్న ఆఫీస్ పెట్టుకొని ఓ స్క్రీన్ పెట్టుకొని జనాల మీద పడ్డాడు. ఆ టైంలో ఆ సపోర్ట్తో వైసీపీ మీద విరుచుకుపడ్డాడు. సపోర్ట్ దొరికితేనే కదా ఏదైనా చేసేది. విరుచుకుపడ్డాడు. విరుచుకుపడి వైసీపీలు పూర్తిగా స్ట్రాంగ్ అవుతూ ఒక్కసారిగా, సో లోపల రాజకీయాలు అవన్నీ పక్కన పెడితే ఒక్కసారిగా ఎలక్షన్స్ ముందు పవన్ కళ్యాణ్ గారిని కూటమిలో ఉండి కూడా ఎదవ ఓడిస్తానని చెప్పాడు. ఇప్పుడు ఏమైంది? అదే కూటమి ప్రభుత్వం వచ్చింది. కానీ పవన్ కళ్యాణ్ గారి మీద టార్గెట్ వదలలేదు వీడు. అరే పవన్ కళ్యాణ్ గారి మీద నువ్వు టార్గెట్ చేస్తే, నువ్వు ఒక్కడివి పవన్ కళ్యాణ్ గారి మీద టార్గెట్ చేస్తే ఇక్కడ లక్షల మంది జన సైనికులు, వీర మహిళలు, అందులో నాలాంటి నీతి నిజాయితీ విషయాలు కాసేపు పక్కన పెడితే అసలు నీకెంత సిగ్గులేదో నాకు అంత సిగ్గులేదు, నీకంటే ఎక్కువ సిగ్గులేదు నాకు. నాలాంటి జన సైనికులు కూడా ఉంటారు. వాళ్ళతో చాలా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి, చాలా డేంజర్. వారణాసి సూర్యతో నువ్వు గీసుకున్నావు. నువ్వు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని చెప్పావో ఆ రోజే నీ పతనం స్టార్ట్ అయిపోయింది. ఇక ఈ వారణాసి సూర్య నుంచి నువ్వు తప్పించుకోలేవు. సో ఇలా చేసుకుంటూ వచ్చి ఇప్పుడు రీసెంట్గా కూటమిలో ఉండి పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తా అన్న ఈ మహాసేన అనే రాజేష్ గారిని టీడీపీ ఎంటర్టైన్ చేస్తూ మరలా మంగళగిరి పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టించింది. ఇది దేనికి సంకేతం? సో స్టార్టింగ్ స్టేజ్ నుంచి వీడు ఒక్కటి ప ఒక్క పని కూడా మర్యాదగా చేయలేదు. వాడికి తగ్గట్టు అవన్నీ మార్చుకుంటూ ఎప్పటికప్పుడు రాజకీయం చేస్తున్నాను అనుకుంటున్నాడు. బేవకూఫ్ పనులు రా నువ్వు చేసేది, బాడకవు, దాన్ని రాజకీయం అనరు. ఒకే కుటుంబంలో ఉండి నువ్వు చేసే లత్కోర్ పనులన్నింటినీ రాజకీయాలు అనరు. నువ్వు చేసే లంగా లత్కోర్ రాజకీయాలకి పుల్ స్టాప్ పెట్టాలనే మేము వచ్చాం. మా జన సైనికుల నుంచి, వీర మహిళల నుంచి నువ్వు తప్పించుకోవడం అయ్యే పని కాదు. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నిన్ను ఎండగడుతూనే ఉంటాం, గుర్తుపెట్టుకో. అందువల్ల ఏడు చెప్తున్నాను, మరలా మరలా చెప్తున్నాను, ఏడు మాకు శాశ్వత శత్రువు, ఎప్పటికీ మిత్రుడు కాలేడు, కానివ్వం. ఎందుకంటే ఇలాంటి లంగా లత్కోర్ పనులు చేసే ఎదవల్ని జనసేన ఎంటర్టైన్ చెయ్యదు. Take care my dear Rajesh, నిన్ను అంత ఈజీగా మేము వదలము. అడుగడుగున నిన్ను ఎండగడుతూనే ఉంటాం. నువ్వు చేసే ప్రతి పని లత్కోర్ పనిని క్లియర్గా జనాలకు చెబుతూ ముందుకు వెళ్తూనే ఉంటాం. సో వెంటనే జన సైనికులు, వీరమహిళలంతా వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టండి. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.